కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ పరిధిలో మోటార్ సైకిల్ చోరీలకు పాల్పడుతున్న దొంగలను అరెస్ట్ చేశారు పోలీసులు. ఆరుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ముప్పై నాలుగు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. నగరంలోని పోలీస్ కమిషనరేట్ ఆఫీసులో ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు సీపీ గౌస్ ఆలం.
Today almost six persons involved in motorcycle thefts వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో మొత్తం థర్టీ త్రీ బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో these six peoples వీళ్ళు లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి Karimnagar town and neighbouring town area and districts and neighbouring డిస్ట్రిక్ట్స్లో కూడా uh, ఇది uh, దొంగతనం చేస్తున్నారు. అండ్ దీంట్లో uh, మన కరీంనగర్ అండ్ అదర్ డిస్ట్రిక్ట్లో కలిపి టోటల్ ట్వంటీ టూ కేసెస్ ఉన్నాయి. And all this arrested accused, mostly they are native of Telangana. వాళ్ళకి మోడస్ ఆపరండి ఏంటి అంటే, వాళ్ళ దగ్గర ఒక పాత కీ ఉంది స్ప్లెండర్ బైక్కి. ఆల్ this public ఏరియాలో ఎక్కడైనా బైక్ పార్కింగ్ ఎక్కువ ఉంటాయి, అక్కడ వాళ్ళు ఇది ఓల్డ్ కీ యూస్ చేసుకొని బైక్ దొంగతనం చేస్తున్నారు. ఆ తర్వాత ఆ కాంటాక్ట్ వాళ్ళకి ఉన్న దగ్గర కాంటాక్ట్ పర్సన్స్కి అమ్మేస్తారు. అండ్ ఎవరికి అమ్మేస్తున్నారు, వాళ్ళు రిమోట్ ఏరియా విలేజెస్లో ఇది వాడుతున్నారు. సీసీటీవీ కెమెరాస్ కూడా ఆ, కొత్తగా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో స్టార్ట్ అయింది. So in addition to traffic enforcement with the help of those C C T V cameras, దీంట్లో సెవెన్ ఫిఫ్టీ ప్లస్ కెమెరాస్ ఉన్నాయి. Three fifty are around surveillance cameras. With those surveillance cameras ఇది ఆ, వాళ్ళ మీద మేము సర్వేలెన్స్ చేస్తున్నాము. ఇది కాకుండా సిటీలో one seventy four automatic number plate recognition cameras కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది. అఫెండర్స్కి అరెస్ట్ చేయడం జరిగింది along with recovery of thirty three bikes. And with this arrest, it will act as a good deterrence for future offenders.